అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి నూతన పీఆర్సీని అమలు చేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. టీఎస్యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఏడ్ల సైదులు. సో ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, నూతన పీఆర్సీని వెంటనే అమలు చేయాలని టీఎస్ఎస్యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఏడ్ల సైదులు, కోశాధికారి నర్రా శేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. జిల్లాలోని మునుగోడు, నార్కట్పల్లి మండలాల్లో మంగళవారం టీఎస్ యూటీఎఫ్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వారు ప్రారంభించి మాట్లాడారు. సమస్య ఏదైనా ఉపాధ్యాయులకు అండగా నిలుస్తున్న ఏకైక సంఘం టీఎస్యూటీఎఫ్ మాత్రమేనని, యూటీఎఫ్ ప్రవేశపెట్టిన కుటుంబ సంక్షేమ పథకం వివిధ కారణాలతో చనిపోయిన 25 మంది ఉపాధ్యాయులకు 6 లక్షల చొప్పున 1,50,00,000 బీమాను సొమ్ముగా ఇప్పించి ఆదుకున్నట్లు తెలిపారు. అలాగే అప్గ్రేడ్ అయిన పండిట్ పీఈటీలకు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రభుత్వంపై తెచ్చిన ఒత్తిడి కారణంగా జరిగాయన్నారు. అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానం అమలు, పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏలపై కేబినెట్లో చర్చించాలని, పాఠశాలల పర్యవేక్షణ పోస్టులైన ఎంఈఓ, డిఈఓ ఖాళీలను పదోన్నతులతో భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని ఆయన కోరారు. మునుగోడు, నార్కట్పల్లి మండలాల్లో పలు పాఠశాలలను సందర్శించి ఉపాధ్యాయులను యూటీఎఫ్ సభ్యులుగా చేర్చుకున్నారు. ఆయా కార్యక్రమాల్లో యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను రిలీజ్ చేయాలి. అలాగే తొందరగా కొత్త పీఆర్సీని కూడా అమలు చేయాలి. ఎందుకంటే పీఆర్సీ 2023 నుంచి అమల్లోకి రావాల్సి ఉండగా ఇప్పటి వరకు అమలు చేయలేదు. కాబట్టి నూతన పీఆర్సీని అమలు చేసి మంచి ఫిట్మెంట్తో ఇవ్వాలి అని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అయితే కోరుతున్నాయి. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you.